హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస లాగ్స్ శ్రీనివాస లాక్స్లో ఈరోజు కలకడ టొమాటో మార్కెట్ అలాగే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఎనిమిదవ తేదీ జనవరి నెల ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమాటో మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయల విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ టమాటా మార్కెట్లో నాలుగు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ కలకట టొమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టొమాటో మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వడ్డుపల్లి టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ వడ్డుపల్లి టొమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు కలగ టొమాటో మార్కెట్ అలాగే ఒడ్డీపల్లి టొమాటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో